మేడ్చల్ జిల్లా ఘట్కేసర్పట్నంలో అంబేద్కర్ సెంటర్లో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మీసాల అరుణ్ కుమార్ సారథ్యంలో నిర్వహిస్తున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నిత్య పూలమాల నూట యాభై రెండో వారం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చౌదరిగూడ మాజీ సర్పంచ్ నక్కా వరలక్ష్మి నరసింహ, నక్కా నరసింహ విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వరలక్ష్మి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను యువతతో పాటు అందరూ కలిసి సామాజికంగా, ఆర్థికంగా మరియు రాజకీయంగా ఎదగాలని, అంబేద్కర్ లేకుంటే భారతదేశంలో బడుగు బలహీన వర్గాల జీవితాలు ఈ పాటికి కటక దరిద్రంలో ఉండేవారని వారన్నారు. ఈ కార్యక్రమంలో రాజీవ్ గృహకల్పలో నివసిస్తున్న చిన్నపాక సంజయ్ కుమార్ కొన్ని రోజుల నుండి రెండు కిడ్నీలు పాడై ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న అతనికి మాజీ సర్పంచ్ అయిన నక్కా వరలక్ష్మి నరసింహ పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అదేవిధంగా బుట్కూరి అశోక్ గౌడ్ ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మేకల దాస్, ఈరటం శ్రీనివాస్, వుట్కూరి అశోక్ గౌడ్, మీసాల రాజేష్, కట్కూరి నర్సింగ్రావు, బండారి రామ్దాస్, సచిన్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పడం జరిగింది. అలాగే ముట్కి అశోక్ గౌడ్ గౌడన్న గారు కూడా ఐదు వేల రూపాయలు ఆర్థికంగా సహాయం చేస్తారు. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జై
అందరు ముక్త కంఠంతో ముక్త కంఠంతో జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై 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 భీమ్! జై భీమ్, జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్, జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం!
అట్లాగే ప్రభుత్వానికి కూడా మనం మన వంతుగా ఈ యొక్క డయాలసిస్ పేషెంట్లను, ఇంకా ఆరోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని కూడా ప్ర- ప్రభుత్వం ఆదుకోవాలని మీడియా ద్వారా ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాము. ఖచ్చితంగా ప్రభుత్వం వారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మంచి ఫెసిలిటీస్ ఇచ్చి ఇలాంటి డయాలసిస్ పేషెంట్లను ఆదుకోవాలని మీడియా ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాము.
ఘట్కేసర్ అంబేద్కర్ బృందానికి అందరికీ నా ఒక నమస్కారాలు. ఎస్సీ, ఎస్టీ, మైనా మైనార్టీలకు ఇవాళ ఒక రాజ్యాంగంలో మనం తెల్లబట్టలు వేసుకొని తిరుగుతున్నామంటే ఒక అంబేద్కర్ పెట్టిన బిచ్చం అది. అంబేద్కర్ను భగవంతుని కొలువుకున్న ముందు అంబేద్కర్ను తలుచుకోవాలి మనము. మనము ఆ రాజ్యాంగం రాసపట్టుకనే ఇవాళ ఒక పక్కల మనకు భయపడి నమస్కారాలు పెడుతుర్రు. మనం నమస్కారాలు పెట్టినా, మనకు రాజ్యాంగంలో లీడర్షిప్ వచ్చినా కూడా మన హక్కులు మనంలో తినకుండా కూడా గుంజుకొని తినే జనాలు ఉన్నారు. మన అందరిలో మన అంబేద్కర్ నడిపించిన నా- నడకల నేర్చుకొని అన్నగారు ఈ అందరినీ సైనికు సైనికులను తయారు చేయాలని మా వాళ్ళని అందరినీ పిలిచి ఇంకా మేము కొంచెం మీతోటి తెలుసుకోవాలి, అందరినీ మనోళ్ళను మన జాతిని లీడర్లను చేయాలి, అంబేద్కర్ రాసిన కలల్ని నిజం చేయాలి. అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
జై భీమ్. చిన్నలకు పెద్దలకు అందరికీ నమస్కారం. జై భీమ్. నేను ఇక్కడ గట్కేసార్కు వచ్చి అంబేద్కర్కు పూలదండ వేసినందుకు, నన్ను పిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు. రాజ్యాంగం రాసినందుకు ఎస్సీ మహిళ అని నాకు సర్పంచ్ వచ్చింది సార్ వల్లనే. ధన్యవాదాలు.
భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం నూట యాభై రెండవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నక్క వరలక్ష్మి నరసింహ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు మన కార్యక్రమంలో భాగంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళలకి చేసిన విషయాలు ఏదో భరత్ గారు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఈరోజు ఈ చౌదరిగూడ గ్రామానికి ఒక దళిత మహిళ సర్పంచ్ గా కాగలిగిందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ద్వారానే సాధ్యమైందని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక మహిళ ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితిలో, ఒక మహిళ ఒంటింటికి మాత్రమే పరిమితమైన దౌర్భాగ్య పరిస్థితిలో, ఒక మహిళ గుళ్ళోకి వెళ్ళలేని పరిస్థితిలో, ఒక మహిళ అంత దారుణమైన పరిస్థితిలో ఈరోజు ఒక గ్రామానికి సర్పంచ్ అయ్యి ఈ రకంగా చేయడం అంటే చాలా గొప్ప విషయం. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ ద్వారానే ఈరోజు మహిళలు భారతదేశానికి ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు కాగలుగుతున్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం వల్ల జరుగుతుందని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటాను. అందుకోసమే మనమందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అనుసరించి మనం అన్ని యొక్క ఆర్టికల్స్ తెలుసుకొని వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకెళ్ళి మనమందరం కూడా పాటుపడాలని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సచిన్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.